ఒక వారం రోజుల క్రితం గౌరవ శాసనమండలి సభ్యుల వారికి బొమ్మి ఇజ్రాయెల్ గారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ గారికి మధ్యన చార్వాణి ద్వారాగా వీడియో క్లిప్పింగ్లు ద్వారాగా వారు విమర్శ ప్రతి విమర్శలు చేసుకోవడం జరిగింది. మరి బొమ్మి ఇజ్రాయెల్ గారు మాట్లాడిన దాంట్లో ఏమైనా ఉంది తప్పు? ఆయన ఒక మాట మాట్లాడాడు. ప్రజారాజ్యం పార్టీ స్థాపించి చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో కలిపివేయడం జరిగింది. ఈవేళ మీకు మీరు స్వచ్ఛందంగా మరి ఎదిగి మీరు ముఖ్యమంత్రి అవ్వండి అని అన్నారు తప్ప మరొక విధంగా మాట్లాడటం జరిగిందా? మరి దీనిని వక్ర భాషతో మరి శాసనసభ్యులు వారు గిడ్డి సత్యనారాయణ గారు ఇజ్రాయెల్ గారికి ఫోన్ చేసి మరి ఆయనని వార్నింగ్ ఇవ్వటం అనేది ఎంతవరకు సమంజసం? ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు లేదా? ప్రశ్నించే హక్కు లేదా? ఏ భారత రాజ్యాంగం రాశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. భావ్య ప్రపంచంలో ప్రతి వ్యక్తికి స్వేచ్ఛా స్వతంత్రం అనేది ఇచ్చారు ఆయన. ఆ స్వేచ్ఛా స్వతంత్రంతో మాట్లాడటం జరిగింది. నీ స్థాయి అని అంటున్నారు. ఎవరికి స్థాయా? ఏ పవన్ కళ్యాణ్ గారు ఒక హోంగార్డు కానిస్టేబుల్ గారి కుమారుడు, హెడ్ కానిస్టేబుల్ గారి కుమారుడు కాదా? ఆయన ఇలా సినిమా యాక్టర్ అవి కోట్లు గడించి ఇలా ఒక పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షుడు అయ్యాడు. దాన్ని కాదనలేము, ఎవరి రాతలు ఎవరు, ఆయన అదృష్టం అలాగుంది. కానీ ఈవేళ బొమ్మ ఇజ్రాయెల్ గారు నీ స్థాయి ఏంటని అన్నారు. చిన్న స్థాయే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనను గుర్తించి ఇలా చట్టసభల్లో శాసన మండలి సభ్యుడిగా కూర్చోబెట్టారంటే చిన్న విషయం కాదు. ఒక చిన్న సామాన్యుని తీసుకువెళ్ళి ఆ యొక్క చట్టసభలో కూర్చోబెట్టడం అనేది చిన్న విషయం కాదు. శాసనసభ్యుల వారు మీరు గమనించండి. ఖబర్దార్ అని అంటున్నారు, లేకపోతే అతనికి వార్నింగ్ ఇచ్చి చేతులు ఊపుతూ మాట్లాడుతున్నారు. మీరు మాత్రం ఏ స్థాయి మీది? మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగి చేసుకుంటూ అదృష్టం వచ్చి మీరు వేళ 30 రోజుల్లో ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి. మీరు ప్రజాస్వామ్యం గురించి ఏం తెలుసు? ప్రజల గురించి కష్టాలు ఏం తెలుసు? మీరు అవన్నీ కూడా పక్కన పెట్టేసి మీరు ఆయనకి ఏదో పవన్ కళ్యాణ్ గారిని ఏదో అన్నారని ఒక విషయంలో మాట్లాడటం జరిగినది. ఎందుకు? దేని గురించి? ఈ ప్రజాస్వామ్యంలో మీరు కొన్ని విషయాలు పక్కతో పడుతున్నారు. ఇక్కడ ఎక్కడి దాకా ఎందుకు? మనం ఇదే పిఠాపురంలో ఒక దళిత మహిళను మానభంగం చేసి హత్య చేస్తే ఆ యొక్క డిప్యూటీ సీఎం గారు నియోజకవర్గంలో మీరు ప్రశ్నించారా? మాట్లాడారా? వాడికి ఏమైనా చర్యలు తీసుకున్నారా? వాడి మీద ఏమైంది? ఎక్కడి దాకా ఎందుకు? మన పల్నాడులో ముగ్గురు యువకులని పోలీసు దమనకాండతో నడు రోడ్డు మీద లాఠీ చార్జ్ చేస్తే ఈవేళ ఆ రోజున ప్రశ్నించలేదు ఎమ్మెల్యే గారు. ఈవేళ మాట్లాడుతున్నారు మీరు. అలాగనే మరి అమలాపురంలో ఒక యువకుడిని కొంతమంది మోకలు దౌష్ట్యకు జాడి చేసి ఒక గందిలో బంధించి చిత్రహింసలు పెట్టి కొడితే దాని మీద ఎక్కడా కూడా స్పందించలేదు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారిని ఏదో అనేహాడు ఏదో అనేహాడు అని అంటున్నారు. ఏమన్నాడు ఆయన? ఆయన ఏదైనా దాడి చేశాడా? ఆయన ఏమైనా ప్రశ్నించడం జరిగిందా? లేకపోతే ఇంకోటి ఏమైనా వ్యంగ్యంగా మాట్లాడా? మీకు మీరు స్వశక్తిగా ఎదిగి మీ నాయకుడిని ముఖ్యమంత్రి అవ్వమని అంటున్నాడు ఆయన. బోయలకు పల్లకీ మోయొద్దు అంటున్నాడు ఆయన. మీరు పల్లకీలు మోయకోకుండా మీకు మీరు ముఖ్యమంత్రి అవుతే బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. మీరు గమనించండి, గమనించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వార్నింగ్ ఇస్తున్నారు, కార్యకర్తలకు వార్నింగ్ ఇస్తున్నారు. మీరు సరిపోరు. మా కార్యకర్తలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి వ్యక్తి కూడా పోరాటం చేసే వ్యక్తి, ప్రశ్నించే వ్యక్తి. ప్రశ్నిస్తాం, మీరు చేసేటువంటి పొరపాట్లన్నింటినీ కూడా ప్రశ్నించేటువంటి హక్కు మాకుంది ఈ భావ్య ప్రపంచంలోని. ఎమ్మెల్యే గారు, మీరు మాట్లాడి మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు మాట్లాడేటువంటి విధానము మార్చుకోండి, మంచిగా ఉంటుంది.